హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే ఆర్ఎక్స్ హండ్రెడ్తో payal rajput టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పటి వరకు payal rajput చిన్న చితక చిత్రాలు, ప్రాజెక్టులు, సీరియల్స్ చేస్తూ ఎలాంటి గుర్తింపు లేకుండా నార్త్లో ఉండిపోయింది. కానీ ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో payal కెరియర్ మారిపోయింది. తెలుగులో ఒక్కసారిగా హిట్ హీరోయిన్గా ఇండస్ట్రీలో చర్చలకు దారితీసింది. తెలుగులో ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా పేరు మీద పాయల్కు లెక్కలేనంత క్రేజు డిమాండ్ ఏర్పడింది. ఆ తర్వాత కుప్పలు తెప్పలుగా ఆఫర్లు వచ్చాయి. payal rajput అయితే ఎన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ ఆర్ఎక్స్ హండ్రెడ్ రేంజ్లో బ్లాక్ బస్టర్ కొట్టలేదు. గత ఏడాది mangalavaaram అంటూ అజయ్ భూపతి దర్శకత్వంలో వచ్చిన సినిమాతో payal హిట్ అందుకుంది. ఆర్ఎక్స్ హండ్రెడ్ రేంజ్లో mangalavaaram హిట్ కాకపోయినా పాయల్ను మళ్ళీ నిలబెట్టేసింది. గ్లామర్ పరంగా, యాక్షన్ పరంగా payal rajput మళ్ళీ తన సత్తాన్ని చాటుకుంది. అయితే payal తాజాగా తన తొలి అడుగుల్ని గుర్తు చేసుకుంది. payal తన మొదటి ఫోటోషూట్ అనుభవాల్ని పంచుకుంది. ఇరవై ఒక్క ఏళ్లకే ఈ మోడలింగ్ రంగంలోకి వచ్చిందంట. అప్పుడే తన తొలి ఫోటోషూట్ చేయించుకుందంట. ఇదే ఆ ఫోటోలో అని కూడా నాటి లుక్ను కూడా షేర్ చేసింది. ఓ మ్యాగజైన్ కోసం మొదటిసారిగా ఫోటోషూట్ చేయించుకుందంట. ఢిల్లీలో ఈ ఫోటోషూట్ జరిగిందంట. తర్వాత payal ముంబైకి షిఫ్ట్ అయిందంట. ఆ తర్వాత సీరియల్స్లో, టెలివిజన్ రంగంలో కెరియర్ ప్రారంభించిందంట. ఈ మేరకు payal తన ఇన్స్టా స్టోరీలో పెట్టిన ఈ మ్యాటర్ ఇప్పుడు వైరల్గా మారుతుంది. అలా బాలీవుడ్లో సీరియల్స్, పంజాబీ ఇండస్ట్రీలో సినిమాలు, తెలుగులో ఇప్పుడు క్రేజీ హీరోయిన్గా అవకాశాలు అందుకోవడం, ఈ జర్నీ గురించి అందరికీ తెలిసిందే. కాంతారా టూలో తనకి అవకాశం ఇవ్వమని మేకర్స్కి payal payal rajput కోరిన సంగతి తెలిసిందే. ఇంకా payal rajput కాంతారా టూలో అవకాశం వస్తుందో లేదో ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రొడ్యూసర్స్ మాత్రం డైరెక్ట్గా కన్సల్ట్ అయ్యి నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వమని, హీరోయిన్గా రోల్ ఇవ్వమని కోరిందంట. ఇంకా mangalavaaram సినిమా మంచి సస్పెన్స్ థ్రిల్లర్గా వచ్చి payal rajput కెరియర్ని మళ్ళీ ఇంకొక స్టెప్ ముందుకేసింది అనొచ్చు. ఇంకా చాలా సినిమాలు కూడా చేస్తుంది, కానీ ఎంతవరకు బ్లాక్ బస్టర్స్ అవుతాయో తెలియాలి. ఇంకా తన కెరియరు చాలా ఉందని, చాలా హాట్ రోల్స్ చేయాలని, మంచి మంచి సినిమాలు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయాలని అని payal rajput చెప్పింది. చూద్దాం ఫ్రెండ్స్, payal rajput ఇంకా ఎన్నెన్ని సినిమాలు చేసి అందరినీ ఆనందపరుస్తుందో. అలానే potticitralu YouTube channel ద్వారా తనకి బ్లాక్ బస్టర్ సక్సెస్ రావాలని, payal తాజ్ payal rajput ఇంకా చాలా సినిమాలు చేయాలని కోరుకుందాం. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్స్ చేయండి, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you very much. Bye friends.